కరెక్ట్. అవును.
ఈ అయోధ్య జరిగిన 100 సంవత్సరాల కేసులో 103 ఏళ్లకు ఏమో తీర్పు వచ్చింది అది.
హ్మ్.
ఈ 100, 103 సంవత్సరాలలో ఎన్ని వందల మంది జడ్జిలు మారుంటారు కింద కోర్టు దగ్గర నుంచి సుప్రీంకోర్టు దాకా.
హ్మ్.
వీళ్ళందరూ వాళ్ళ ఇంట్లో నాకు తెలిసి 100కి 90 మంది వాళ్ళ ఇంట్లో రాముడి పూజ చేస్తుంటారు.
అవును.
100కి 90 మంది.
అవును.
కానీ తమ బిలీఫ్ ఇది కదా అని చెప్పి ఇక్కడ తీర్పు ఇవ్వలా.
హ్మ్.
ఎందుకని? న్యాయం న్యాయమే, చట్టం చట్టమే, వ్యవస్థ వ్యవస్థే అని.
హ్మ్.
అదే వీళ్ళు ఆ ఫీలింగ్తో ఇచ్చుంటే ఎప్పుడో బ్రిటిష్ వాడి టైంలోనే సెటిల్ అయిపోయింది, పరిష్కారం అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రిటిష్ వాడి టైంలో పడిన కేసు అది, 1830లోనే పడింది కేసు అది.
హ్మ్. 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 హ్మ్.
అప్పటి నుంచి తీర్పు ఇవ్వడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది?
అవును. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఇట్లాంటి ఇష్యూస్లో కావాల్సిందల్లా సంయమనం.
హ్మ్.
కొంచెం ఇది వేరే మతాల విషయంలో ఇంత క్యాజువల్గా మాట్లాడరు.
హ్మ్.
అది కూడా ఇక్కడ ఒక సమస్య ఉంటుంది, హిందువులకు కోపం వచ్చే దాంట్లో.
అది. హ్మ్. హ్మ్.
వేరే ఇప్పుడు ముస్లింలు క్రైస్తవులకు సంబంధించి అయితే ఇట్లాంటి క్యాజువల్ పాస్ ఆన్ కామెంట్స్ ఉండవు, చాలా జాగ్రత్తగా ఉంటున్నారు.
అదే కదా! హ్మ్. హ్మ్.
హిందువుల దగ్గరకు వచ్చేటప్పటికి వీళ్ళు ప్రతిఘటించే రకాలు కాదు కదా అన్నటువంటి ఉద్దేశము, లేదా ఈ నాస్తికత్వం హేతువాద.
హ్మ్.
విచిత్రం ఏంటంటే ముస్లింలని, ఇస్లాంని లేకపోతే క్రిస్టియానిటీని నాస్తికులు హేతువాదులు గౌరవిస్తారు, ఒక్క హిందుత్వాన్ని విభేదిస్తుంటారు, ద్వేషిస్తుంటారు.
హ్మ్. అదే కదా! అదే కదా! హ్మ్.
దాంట్లో ఇది ఈ ధర్మం నచ్చనటువంటి వాళ్ళు ఒక రకంగా ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది తన తీర్పుల సందర్భంలో, కామెంట్ల సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి. అది లేదు.
హ్మ్.
కాకపోతే they are supreme, వాళ్ళకి అధికారం లేనిదేది లేదు, వాళ్ళు ఏ అధికారమైనా అందుకోగలరు, ఏ కామెంట్ అయినా చేసే అధికారం వాళ్ళకు ఉంది.
అది. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి దాన్ని తప్పు పట్టడానికి లేదు. వాళ్ళ పైన ఇంకో ప్లాట్ఫామ్ లేదు కదా, it is supreme.
అది. హ్మ్.
కాబట్టి we must accept it అంతే.
అంటే లీగల్‌గా చూసుకుంటే ఫర్దర్ స్టెప్ ఏంటి సార్ ఈ కేసుకి సంబంధించి ఇంకా? అంటే ఇక్కడ చీఫ్ జస్టిస్ ఇది ఓకే.
ఇంకేం లేదు, అతన్ని సస్పెండ్ చేశారు, అయిపోయింది.
కేసుకి సంబంధించి చీఫ్ జస్టిసే ఆ తరహా కామెంట్ పాస్ చేస్తే ఈ కేసు ఇంకెలా ముందుకు తీసుకెళ్తారు?
ఇంకేం లేదు, ఇక అయిపోయింది.
ఇంకంతేనా? ఆ ఆలయం ఇంకా
అయితే లెక్క ప్రకారం ధర్మాసనానికి.